మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మీకు తాటి పండు చూపించబోతున్నాను. ఇలా సరదాగా తోటలోకి వచ్చాను. చూసినప్పుడు ఏంటంటే తాటికాయలు సీజన్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత తాటి పండు అనేది స్టార్ట్ అయ్యాయి పడడం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక రెండు మూడు పండ్లు అయితే పడున్నాయి. సో ఇది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇదే తాటి పండుని మంచిగా కాల్చుకొని కానీ తింటే ఇంకా చాలా బాగుంటుంది. బట్ ఫర్ మీకు మాత్రం ఇలా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి నేను ఓపెన్ చేస్తాను చూడండి. బేసికలీ ఇది ఇలా ఉంటుంది. ఓకే, పైన నల్లగా ఉంటుంది. ఓపెన్ చేసినప్పుడు ఆరెంజ్ కలర్లో ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, దీన్ని తాటాకులు వేసి తాటాకులలో కాల్చినట్లయితే చాలా సూపర్ ఉంటుంది. సో మీకు దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. చూ మీకు చూపిద్దామని నేను ఓపెన్ చేశాను. మీరైతే చూడొచ్చు ఎలా ఉందో. చాలా చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇంకా తింటే ఎలా ఉంటుంది ఇది గెస్ చేయండి ఒకసారి ఎలా ఉంటుంది. చూస్తుంటే నోరు నోరు ఊరుతుంది. మరి తింటే కూడా అలాగే ఉంటుంది టేస్ట్ అనేది, స్వీట్గా ఉంటుంది, చాలా చాలా తీయగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు తినట్లేదు, మార్నింగ్ మార్నింగ్ టైంలో తినను. బట్ చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ విలేజ్లో ఉండే పీపుల్కి బాగా తెలుసు వీటి గురించి. అలాగే ఇంకొకటి ఒకటి వైపు పడి ఉంది, చూపిస్తాను మీకు. సిరీస్ ఇక్కడ ఉన్నాయి. అలాగే కొంచెం ముందుకెళ్తే అక్కడ కూడా పడున్నాయి అన్నమాట. స్మెల్ చూస్తుంటేనే చాలా ఆస్వాదిస్తున్నాను, చాలా మంచిగా ఉంది. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. అక్కడ కూడా ఇంకొక చెట్టు ఉంది, ఆ చెట్టుకు కూడా తాటి పండ్లు అనేది పడడం స్టార్ట్ చేశాయి. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఇంకొకటి, ఇది ఇంకొక చెట్టు ఇటువైపు ఉంది. సో అందులో నుంచి కూడా ఇంకొక కొంచెం పండు అనేది పడింది. ఇక్కడ చూడండి, ఫ్రెష్ ఉన్నాయి. తాటికాయల సీజన్ అయిపోయిన తర్వాత మినిమం వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ లోపు మనకు పండ్లు అనేది వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ చెట్టు దగ్గర చాలా పడున్నాయి టూ త్రీ డేస్గా.
సో ఇలా అయితే ఉంటాయి. వీటినే మళ్ళీ పాతి పెడితే చెట్లు అనేది వస్తాయి. మనం తేగలు అంటాము, గేగులు అంటారు ఒక్కొక్క ఏరియాలో, ఏరియాని బట్టి వాటిని పిలుస్తారు అన్నమాట. ఇలా అయితే ఉంటాయన్నమాట. సో మీకు చిన్న ప్రయత్నం చూపించాలని ఓపెన్ చేసి చూపించాను. Hope you like it. We will meet in another video. Thank you so much guys. Thank you for watching.